ఆరోగ్య విషయంలో నెగ్లెక్ట్ చేయకుండా ఉండడానికి కూడాను జగనన్న గారు ఆరో ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ఎంతోమంది పేదలు వైద్య సదుపాయాన్ని అందుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, చాలా చాలా అనేక అభివృద్ధి పథకాలు జగనన్న గారి ప్రభుత్వంలో.
ఈ నీరు కాసిన వ్యాధి అనేది అది ఒక దొంగ లాంటిది అనమాట. మనకు తెలియదు, మనం దొంగతనం చేసిన వస్తువు ఎలా అయితే పోయినాక మనకు దొరకదో మన చూపు కూడా అంతే. ఈ నీరు కాసిన వ్యాధి అనేది ఒక దొంగలాగా మన చూపుని నెమ్మది నెమ్మదిగా కన్ను గుడ్డు మొత్తం మూసేసి మనం చూడటానికి మన కన్ను మామూలుగానే అందరి కళ్ళు ఎలా ఉన్నాయి మన కన్ను కూడా అట్లాగే కనిపిస్తుంది. కానీ కంటి లోపల నీరు కాసిన వ్యాధి ఉంటుంది. అలా ఉన్నప్పుడు కంటి చూపు పూర్తిగా పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.